హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. మన తెలుగు హీరోయిన్స్ ఏ ప్రాంతానికి చెందిన వారైనా వారి నటనతో ఇట్టే కట్టిపడేస్తారు. వారు మాట్లాడేది ఏ భాష అయినా తెలుగుదనం ఉట్టిపడేలాగా కనిపిస్తారు. అలా వారి అందం నటనతో ఆకర్షించే ఈ అందమైన భామలు ఏ ప్రాంతం నుంచి వచ్చారో ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. నటి సమంత. ఈమె పూర్వీకులు తెలుగు వారైనప్పటికీ వీరు చెన్నైలో స్థిరపడ్డారు. సమంత గారు చెన్నైలోని పల్లవరంలో జన్మించారు. నయనతార బెంగళూరు, కర్ణాటక. కీర్తి సురేష్ తిరువనంతపురం, కేరళ. శ్రీలీల డెట్రాయిట్, మిచిగన్లో అంటే యుఎస్ఏలో జన్మించి బెంగళూరులో సెటిల్ అయ్యారు. రష్మిక మందన విరాజ్పేట, కర్ణాటక. రాశి ఖన్నా న్యూఢిల్లీ. రకుల్ ప్రీత్ సింగ్ న్యూఢిల్లీ. శృతి హాసన్ చెన్నై. నిత్యా మీనన్ బెంగళూరు, కర్ణాటక. సంయుక్త మీనన్ పలక్కాడ్, కేరళ. ఐశ్వర్య రాజేష్ చెన్నై. ఆర్తి అగర్వాల్ న్యూజెర్సీ, USA. అంజలి Razole, east Godavari జిల్లాలో జన్మించారు. కార్తీక నాయర్ చెన్నై. అనుపమ పరమేశ్వరన్ కేరళ. అనురాధ మెహతా నరసరావుపేట, గుంటూరు. భానుశ్రీ నెహ్రా అమృత్సర్, పంజాబ్. షీలా కౌర్ చెన్నై, తమిళనాడు. వరలక్ష్మి శరత్ కుమార్ బెంగళూరు, కర్ణాటక. లావణ్య త్రిపాఠి అయోధ్య, ఉత్తరప్రదేశ్. శోభితా ధూళిపాల తెనాలి, గుంటూరు. హీరోయిన్ రేమా సేన్ కలకత్తాలో పుట్టి ముంబైలో పెరిగారు. హీరోయిన్ రాధ కల్లారా కేరళలో జన్మించారు. రంభ గుణదల విజయవాడలో జన్మించారు. లయ విజయవాడ. సంగవి మైసూర్, కర్ణాటక. సంగీత చెన్నై. కీర్తి రెడ్డి వరంగల్లో పుట్టి బెంగళూరులో పెరిగారు. కమలిని ముఖర్జీ కలకత్తా. సాయి పల్లవి కోటగిరి, తమిళనాడు. జెనీలియా ముంబై. రెజీనా చెన్నై, తమిళనాడు. ఇలియానా ముంబైలో పుట్టినప్పటికీ గోవాలో పెరిగారు. జయసుధ చెన్నై. జయప్రద పెద్దాపురం, రాజమండ్రి. మీనా చెన్నై, తమిళనాడు. రోజా తిరుపతి. విజయశాంతి అనపర్తి. వాణి విశ్వనాథ్ వల్లూరు, కేరళ. మోహిని చెన్నై. మాలశ్రీ చెన్నై. భానుప్రియ రాజమండ్రి. రాధిక కొలంబో, శ్రీలంక. కళ్యాణి తిరువల్ల, కేరళ. స్నేహ ముంబై, మహారాష్ట్ర. అమల కలైకొండ, వెస్ట్ బెంగాల్. ఖుష్బు ముంబై. రమ్యకృష్ణ చెన్నై. నదియా పరిహీల్ ముంబై. కాజల్ అగర్వాల్ ముంబై. ఐశ్వర్యరాయ్ మంగళూరు, కర్ణాటక. తమన్నా ముంబై. సిమ్రాన్ ముంబై. పూజ హిద్దే ముంబై. నిహారిక హైదరాబాద్. అనిత ముంబై. సుహాసిని తమిళనాడు. జీవిత శ్రీశైలం. అనుష్క శెట్టి మంగళూరు, కర్ణాటక. త్రిష చెన్నై. శ్రీదేవి శివకాశి, తమిళనాడు. జమున హంపీలో జన్మించినప్పటికీ తెనాలిలో సెటిల్ అయ్యారు. శారద తెనాలి. వాణిశ్రీ నెల్లూరు. రిచా బెంగళూరు. రేణు దేశాయ్ పూణే, మహారాష్ట్ర. సదా రత్నగిరి, ముంబై. సాయి పల్లవి కోటగిరి, తమిళనాడు. హన్సిక ముంబై. తాప్సీ న్యూఢిల్లీ. ఈషా రెబ్బా వరంగల్, హైదరాబాద్. చార్మి వసాయి, మహారాష్ట్ర. మెహరన్ పంజాబ్. శ్రీవిద్య హైదరాబాద్. స్వాతి రష్యాలో జన్మించినప్పటికీ వైజాగ్లో పెరిగారు. బిందు మాధవి మదనపల్లి, చిత్తూరు. శ్రీయ హరిద్వార్, ఉత్తరాఖండ్. అమలాపాల్ ఎర్నాకుళం, కేరళ.
స్నేహ ఉల్లాల్ మస్కట్లో పుట్టి ముంబైలో పెరిగారు. ఈ స్టార్ హీరోయిన్స్లో మీకు నచ్చిన నటి ఎవరో కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా ఈ లిస్ట్లో లేని హీరోయిన్స్ ఇంకా మీకు నచ్చిన వారు ఎవరైనా ఉంటే వారు ఎక్కడ పుట్టారు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.